visakhapatnam ఎంవిపి కాలనీ గిరిజన భవన్లో బిర్సా ముండా నూట యాభై ఒకవ జయంతి సందర్భంగా nationalseminar ఆదివాసులు రాజ్యాంగ హక్కులు రక్షణ అమలుకై కార్యాచరణ పేరున పదిహేను పదహారవ తారీఖున జరగబోయే సెమినార్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి అనేక మంది ప్రముఖులు హాజరై బిర్సా ముండా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
జై భీమ్, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసీల ఐక్యత వర్ధి.
రిటైర్డ్ డీజీపీ, జాతీయ బీసీ సమన్వయ వేదిక chairman and All India Bahujan Samaj Party జాతీయ కోఆర్డినేటర్ డాక్టర్ పూర్ణచంద్రరావు ఐపీఎస్ ఈ సభను ఉద్దేశించి, ఈ నేషనల్ సెమినార్ను ఉద్దేశించి మాట్లాడుతూ,
బిర్సా ముండా గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటైనటువంటి సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథులు లింగయ్య దొర గారు, మరి మన లకే రాజారావు గారు, అలానే లీగల్ ఎక్స్పర్ట్ త్రినాథరావు గారు, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చారు. అందరికీ శుభాభివందనాలు. జై భీమ్, జై పూలే. మనం ఈ రోజున ఇక్కడ చాలా వరకు ఏజెన్సీ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఆదివాసీలు ఉన్నారు ఇక్కడ. ఒక విషయం అయితే నేను స్పష్టం చేయదలుచుకున్నా, ఇంకా ఈ ఆదివాసీ ప్రాంతాలు పరాయి పాలనలోనే ఉన్నాయి, ఆదివాసీల చేతిలో పాలన లేదు. అది ఇప్పటిది కాదు. నేరుగా కలెక్టర్లు ఆ రోజున గవర్నర్లకి జవాబుదారీ ఉండే విధంగా పాలన అనేది సాగించారు. ఆ రోజున బ్రిటిష్ వాళ్ళు ఈ ప్రాంతాల్ని షెడ్యూల్ ప్రాంతాలుగా ప్రకటించినప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రాంతాల్లో వాళ్ళకి కావాల్సినటువంటి టింబర్ కానీ ప్లాంటేషన్స్ కానీ వాళ్ళకి కావాల్సినవన్నీ ఇక్కడ దోపిడీ చేయడానికి వీలుగా వ్యవస్థను ఏర్పరిచారు. అందుకనే గవర్నర్ల కంట్రోల్లో జరిగింది అదంతా. అందుకనే ఆ రోజు కలెక్టర్ని గవర్నర్ ఏజెంట్ అని పిలిచేవాళ్ళు. ఏజెంట్ అని పిలిచేవాళ్ళు కాబట్టి ఏజెన్సీ అని అంటం మొదలుపెట్టారు. ఆ తర్వాత పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో visakhapatnam ఈ గంజాం ప్రాంతాలు షెడ్యూల్ ప్రాంతాలుగా ప్రకటించారు. మీకు తెలుసు, ఇక్కడ రూదర్ఫర్డ్ అనేటువంటి కలెక్టర్ కూడా ఉండేవాడు. ఆయనే ఏజెంట్, గవర్నర్కి ఏజెంట్. అంటే గవర్నర్లు నేరుగా, అంటే చీఫ్ సెక్రటరీలు వీళ్ళకి ఏం సంబంధం లేకుండా గవర్నర్లే నేరుగా ఈ ప్రాంతాన్ని పాలించేవాడు. ఇప్పుడు కూడా గవర్నర్లు ఏలుబడి ఉంది. గవర్నర్లు నేరుగా ఏజెన్సీ ఈ కలెక్టర్ని రివ్యూ చేయొచ్చు, వాళ్ళ పెర్ఫార్మెన్స్ రివ్యూ చేయొచ్చు.
వాళ్ళ భూములకు సంబంధించిన విషయాలను కూడా ఈ గవర్నర్లు ఈ రోజు చేయొచ్చు కానీ చేయట్లే. గవర్నర్లు మిగిలిన విషయాల్లో స్టాంప్ లాంటి వ్యక్తులే కానీ క్యాబినెట్ ఏం చెప్తే అది చేయాల్సిందే కానీ ఏజెన్సీ ప్రాంతాల్లో గవర్నర్లకి పూర్తి అధికారం ఉంది కానీ వాళ్ళు ఏమీ ఇంప్లిమెంట్ చేయట్లే. సో బ్రిటిష్ కాలంలో భూమి మీద చట్టాలు వచ్చినాయి. ఒక్కడు కూడా నాన్ ట్రైబల్ ఈ ఆదివాసీ ప్రాంతాల యొక్క భూముల్ని ఆక్రమించుకోలే. ఒక్కడు కూడా, ఒక్క ఎకరం కూడా నాన్ ట్రైబల్స్ అంటే ఆదివాసీలకు కాని వాళ్ళు ఆ బ్రిటిష్ కాలంలో భూమిని ఆక్రమించుకోలే. కానీ ఇప్పుడు ముప్పై నలభై శాతం భూమి వాళ్ళ ఏలుబడిలోనే ఉంది. అంతా కూడా ఆదివాసీల ఏజెన్సీ అంటే గిరిజనేతరులు అంటే ఆదివాసీలు కాని వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. అంటే ఎవరి చేతిలోకి వెళ్తుంది చెప్పండి? ఇక్కడ ఉన్నటువంటి మరి దళితుల చేతిలోకి వెళ్తుందా భూములు? ఎస్సీల చేతిలోకి వెళ్ళదు. వాళ్ళకి ఇక్కడ భూమే లేదు, ఇంకా అక్కడ భూమి ఆక్రమించుకుంటారు. బీసీలు ఏమన్నా ఆక్రమించుకుంటారా చెప్పండి? ఇక్కడే భూమి లేనోడు అక్కడేం భూమి ఆక్రమించుకుంటాడు చెప్పండి? నానా సమస్యలతో బీసీలు ఎస్సీలు సతమతం అవుతున్నారు. సరే, ఎరుకల యానాదులు సహా ఎస్టీలు వాళ్ళు ఏమైనా ఆక్రమించుకుంటారా చెప్పండి? ఇక్కడే భూమి లేనోడు అక్కడేం ఆక్రమించుకుంటాడు? ఇక్కడ ఎవరికైతే వైజాగ్లో భూములు ఉన్నాయో వాళ్లే ట్రైబల్ ఏరియాలో భూములను ఆక్రమించుకుంటున్నారు. వాళ్ళు ఎవరండి చెప్పండి? కమ్మారెడ్లేగా. అంటే ఆదివాసులకు సొంత రాజ్యాలు సొంత కోటలు ఉంటే హిందూ రాజులు వచ్చి ఆక్రమించుకున్నారు, ఆ తర్వాత మొఘళ్ళు ఆక్రమించుకున్నారు, నైజాం ఆక్రమించుకున్నాడు, బ్రిటిష్ ఆక్రమించుకుంది, ఇప్పుడు కమ్మారెడ్లు ఆక్రమించుకుంటున్నారు. చట్టాలు ఉన్నాయి, వన్ బార్ సెవెంటీ ల్యాండ్ ఉంది మనకి చట్టం. చట్ట ప్రకారం ఎవరు కూడా గిరిజనేతరులు లేదా ఆదివాసీలు కాని వాళ్ళు ఆక్రమించుకోవటానికి లేదు. కానీ చట్టాలు ఇంప్లిమెంట్ కావు. ఇది నయా వంచన. ఇది మన పాలనంతా మాయ మాయాజాలం. ఇది ఇది బ్రిటిష్ వాడు చెప్పిందే చేశాడు. ఇక్కడ చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మరి పీసా యాక్ట్ తెచ్చారు, పంచాయతీస్ ఎక్స్టెన్షన్ ఆఫ్ మరి షెడ్యూల్డ్ ఏరియాస్ యాక్ట్ అని తెచ్చారు. ఎందుకు? అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు వాళ్లే గ్రామ సభలు జరుపుకుని వాళ్ళ నిర్ణయాలు వాళ్లే తీసుకోవచ్చు. ల్యాండ్ గురించి తీసుకోవచ్చు, మరి వెల్ఫేర్ యాక్టివిటీస్ గురించి తీసుకోవచ్చు, ఫారెస్ట్ రైట్స్ ఏమున్నాయి అవన్నీ తీసుకోవచ్చు. కానీ ఆ యాక్ట్ ని ఇంప్లిమెంట్ చేసి అసలు గ్రామ సభలే జరపరు. కలెక్టర్లు ఉంటారు ఇక్కడ వైజాగ్ లో కూర్చుంటారు, అక్కడ పోయి ఏదో పైనుంచి దొర వచ్చినట్టు, బ్రిటిష్ దొరలు వచ్చినట్టు దొరలు విజిట్ చేస్తారు. పిఓ ఐటీడీఏ ఉంటాడు, పిఓ ఐటీడీను కూడా ఆదివాసులు ఎక్కడి నుంచో దిగొచ్చినట్టుగా దేవతల్ని దేవుళ్ళని చూసినట్టు చూస్తారు. చూస్తే వాళ్ళు కూడా పాలన అట్లనే ఉంటది. అంతేగాని ఆదివాసులు కనుకొచ్చే పాలనే సాగదు. మరి సరే, మనం ఏమన్నా వీళ్ళు చేసిన గొప్ప ఇంప్రూవ్మెంట్ ఏంటి చెప్పండి? అరవై డెబ్బై శాతం అక్షరాస్యత ఉంటే మామూలుగా నాన్ ట్రైబల్ ఏరియాస్ లో ఇక్కడ ఉన్నది నలభై యాభై శాతమే.
మరి ఉద్యోగాలు లేవు, సరైనటువంటి ఇళ్ళు లేవు, మరి వైద్యం లేదు. ఈ మీడియా రాస్తా ఉంటది ఏజెన్సీ ఏరియాలో విష జ్వరాలు పాకినాయి అని. విష జ్వరం అని స్పెషల్గా ఏమన్నా ఉంటుందండి చెప్పండి? సేమ్ అదే వైరల్ ఫీవర్స్ అవే ఉంటాయి, మలేరియాలు అవే ఉంటాయి. అది తప్పిస్తే ఈ మీడియా ఏమి రాయదు. ఈ రోజున మీడియా ఈ సభ గురించి రాస్తుందా? రాయదు. సిఐఐ సదస్సు గురించి రాస్తుంది. నిన్న గవర్నర్ వచ్చిపోయాడు, వైస్ ప్రెసిడెంట్ వచ్చిపోయాడు. ఈ గిరిజన ప్రాంతాల గురించి, ఆదివాసీ ప్రాంతాల గురించి మాట్లాడిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. ఎవరు అదానీలు అంబానీలు వస్తే వాళ్ళకి మీటింగులు పెట్టి ఫైవ్ స్టార్ హోటల్స్ పెట్టి నగరం మొత్తం బందోబస్తు చేసి ఎవరిని కదలనివ్వకుండా చేసి యంత్రాంగం అంతా మోకరిల్లింది వాళ్ళ కోసం. మరి ఆదివాసీల కోసం ఏం చేస్తాం చెప్పండి? ఎంతమంది ఉన్నారు ఆదివాసీలు ఈ ప్రాంతాల్లో? ఏడు నియోజకవర్గాల్లో ఉన్నారు. అదే ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఎంతమంది ఉంటారు? పది పదిహేను లక్షల మంది. ఈ పది పదిహేను లక్షల మందిని బాగు చేయలేని ప్రభుత్వాల చేయవు, కావాలని చేయవు. ఇరవై శాతం భూమి ఆదివాసీల అధీనంలో ఉంది, కానీ వాళ్ళకి భూమి లేదు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి భూమిలో ఇరవై శాతం ఈ ఆదివాసీ ప్రాంతాల్లో ఉంది. ఉన్నది పది పదిహేను లక్షల మంది ఆదివాసీలు. వాళ్ళనే డెవలప్ చేయలేరు వీళ్ళు, ఎందుకంటే చేయటం ఇష్టమే లేదు. అందుకనే one of seventy act implement కాదు, చట్టం ఉంటది. పీసా యాక్ట్ ఇంప్లిమెంట్ కాదు, చట్టం ఉంటది. అలానే ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ఉంటది, ఇంప్లిమెంట్ కాదు. విద్యా విధానం లేదు, మరి వైద్యం ఇంప్రూవ్ కాదు, మరి సరైన రోడ్లు ఉండవు, కమ్యూనికేషన్ ఉండవు. ఏమన్నా అంటే ఏమన్నారు, గత ముప్పై నలభై సంవత్సరాలుగా అన్నలు ఉన్నారు, అన్నలు ఉన్నారు కాబట్టి మేము అడ్మినిస్ట్రేషన్ లేదని చెప్పారు. మరి ఇప్పుడు అన్నలు లేరు కదా, ఏం అడ్మినిస్ట్రేషన్ చేస్తారు చూడండి. అన్నలు ఉన్నా కానీ ఆక్యుపై చేశారు. ఆ అన్నలంటే ఈ గిరిజనేతరులకు భయమే లేదు, వాళ్ళు భూములన్నీ ఆక్రమించుకున్నారు. ఇంకా మళ్ళీ అక్కడ కూడా భయపడేది ఆదివాసీలే. ఏ రకంగా చూసుకున్నా ఆదివాసీలు అన్యాయం అయిపోతున్నారు గత రెండు మూడు వందల సంవత్సరాలుగా. అన్యాయమే అన్యాయం. ఇప్పుడు కూడా పేరుకు రాజ్యాంగం ఉంది, పేరుకు రాజ్యాంగం, కానీ ఇంప్లిమెంట్ కాదు. రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఏవి కూడా ఆదివాసీలకు అందం. అట్టడుగును ఉంటున్నారు, అసలు ఏమి చెప్పుకోలేని పరిస్థితి. వాళ్ళ భాషకు విలువ లేదు, ఆదివాసీల భాషకు విలువే లేదు. ఆదివాసీల మాతృభాషలో మరి చేరు విద్య ఏదో పైనుంచి తీసుకొచ్చి హిందీ నేర్పిస్తా ఉంటారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీల మాతృభాషల్లో లో విద్యా విధానం ఉండ చూసినా నష్టపోయేది ఆదివాసులే. ఇది గుర్తించాల్సింది ఎవరు? ఆదివాసీలు గుర్తించాల. ఆదివాసీల నాయకత్వం దీన్ని సీరియస్ గా తీసుకోవాల. తీసుకుని అన్ని రకాలైనటువంటి వ్యక్తులను అందరినీ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎన్టీ రామారావు వచ్చాడు, ఏం చేశాడు N T Rama Rao? Remote area development అని చెప్పి ఆదిలాబాద్ ప్రాంతాల్లో ఆయన పర్యటించాడు. మంచి ఇమేజ్ వచ్చింది. ఏం చేశాడు చివరికి? ఏం చేయలే, వెళ్ళిపోయాడు.
చంద్రబాబు నాయుడు వచ్చాడు నాలుగోసారి చీఫ్ మినిస్టర్. ఏమి లాభం ఆదివాసీ ప్రాంతాలకు చెప్పండి? సిఐఐ సదస్సుకి ఇక్కడ బ్రహ్మాండంగా జరుపుకుంటారు కానీ ఆదివాసీ ప్రాంతాల్లో చేసిన పని ఏంటి? జిఓఎంఎస్ నెంబర్ త్రీ ఉంది. లోకల్స్ కి వాళ్ళకి ఏమైతే ఉద్యోగాలు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలని ఉంటే ఇప్పుడు ఏం చేశారు? అది సుప్రీంకోర్టు రద్దు చేసింది. సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? ఇందిరా సహాని కేసు చెప్తుంది, యాభై శాతం కన్నా ఎక్కువ రిజర్వేషన్ ఉండకూడదని. మరి కమ్మారెడ్లకు రిజర్వేషన్లకు యాభై శాతం మించి పది శాతం ఇచ్చారుగా, మరి దానికేం చెప్తుంది సుప్రీంకోర్టు? అంటే కమ్మారెడ్లకు ఒక రూలు, ఆదివాసులకు ఒక రూలు. ఇది మనం గమనించాలి. ఇది గమనించి దీన్ని ప్రశ్నించటం మొదలు పెట్టాలా? ఈ జగన్మోహన్ రెడ్డి ఎస్టీ సప్లాన్ ఏం చేశాడు? నిధులు మొత్తాన్ని తీసిపోయి ఈ డైరెక్ట్ ట్రాన్స్ఫర్ కింద బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేయటం మొదలు పెట్టాడు. సప్లాను నిర్వీర్యపరిచాడు జగన్. బాబు పాలన లేదు, ఎన్టీఆర్ పేరు తెచ్చుకున్నాడు కానీ పనిచేయలే. ఇట్లా ఎవరు చూసినా సరే మోసమే. దీన్ని ఈ దీన్ని దృష్టిలో పెట్టుకుని చట్టాలు ఉంటాయి కానీ చట్టాలు వాళ్ళ కోసం పనిచేస్తాయి, ఆదివాసీల కోసం పనిచేయదు అనేటువంటి దృష్టిని ఈ యొక్క ఆలోచనతో, ఈ యొక్క అవేర్నెస్ తో మనం ఏదైతే ఈ రోజున నాయకులందరూ కూర్చుని చర్చలు కొనసాగించి ఖచ్చితంగా మనం పనిచేయాలి. బీసీల తరపున, బీసీ సమన్వయ కమిటీ తరపున మేము పూర్తి సహకారాన్ని అందిస్తాం. అట్లనే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరపున కూడా మేము పూర్తి సహకారాన్ని అందిస్తాం. సో ఈ కార్యక్రమాన్ని మరి చాలా రోజుల నుంచి మన లకే రాజారావు గారు మరి ప్లాన్ చేసుకుని దీని గురించి మాట్లాడుతూ శాయశక్తులా ప్రయత్నిస్తూ ప్రయత్నించారు. వారి ఈ సమావేశానికి నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై పూలే, జై కొమరం భీమ్, జై బిర్సా ముండా.